మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అమలు చేశారు. స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఏపీలో స్త్రీ శక్తి పథకం అమలులోకి రాబోతుంది. మరి కాసేపట్లో విజయవాడ బస్ స్టేషన్ నుంచి లాంచ్ చేస్తారు సీఎం Chandrababu. ఏపీలోని మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ఈ పథకం ద్వారా ప్రయాణించవచ్చు. మరి కాసేపట్లో విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ దగ్గర నుంచి సీఎం నారా Chandrababu నాయుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుంది. అలాగే మొత్తం ఏపీ ఎస్ఆర్టీసీ బస్సులో డెబ్బై నాలుగు శాతం బస్సులో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్రన్ అడిగి తెలుసుకుందాం. విజయచంద్రన్,
ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. Chandrababu నాయుడు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఆయన ఈ బస్సులను మరి కాసేపట్లో ప్రారంభిస్తారు. ఇప్పటికే ఆయనకు సంబంధించినటువంటి కాన్వాయ్ ప్రారంభమైంది. ఇది కూడాను తాడేపల్లి మీదుగా ఈ కాన్వాయ్ వస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున బాణాసంచాలు పేలుస్తూ తర్వాత ప్రతి చోట కూడాను ఆయనకు మంగళహారతులు పడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని అంటే మూడు పార్టీలకు చెందినటువంటి నేతలందరూ కూడాను ఈ ర్యాలీలో రావడం జరుగుతోంది. Chandrababu తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, లోకేశ్ వీరు కూడా ఈ బస్సుల్లో వస్తా ఉన్నారు. ఈ thank you C M sir నినాదాలతో మంగళగిరి అంతా కూడా మారుమోగిందని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఏ ఏ నియోజకవర్గాల్లో అన్ని చోట్ల కూడాను ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి విజయోత్సవ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మహిళలను ఏదైతే గతంలో మహిళలకు ఇచ్చే హామీని విజయవంతంగా అమలు చేసేందుకు ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలా, దీన్ని మహిళల్లో వారికి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం ద్వారా వారికి ఒక సంతృప్తి కలిగజేశామన్నటువంటి సంకేతాన్ని ముందుకు తీసుకెళ్లాలా అని చెప్పేసి కూటమిలోని పార్టీకి చెందినటువంటి నేతలందరూ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఉండవల్లి గుహలు, ఉండవల్లి సెంటరు, తాడేపల్లి, తాడేపల్లి సెంటరు, కనకదుర్గ వారధి, వీటి మీదుగా ఈ Chandrababu నాయుడు కాన్వాయ్ వస్తుంది. ప్రతి చోట కూడాను పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు అయితేనేమి, తర్వాత మిగిలిన బీజేపీ జనసేనకు చెందినటువంటి కార్యకర్తలు అయితేనేమి వారు రావడం జరుగుతుందని చెప్పొచ్చు. వీరందరూ కూడాను ఒక పెద్ద ర్యాలీతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రతి చోట కూడాను వీరికి జయజన ధ్వానాలు పలుకుతా ఉన్నారు. ఈ ర్యాలీనంతటినీ కూడాను ఏదైతే గనక ఒక అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే దిశగా నిర్వహిస్తున్నారని చెప్పొచ్చు. అడుగడుగున మంగళహారతులు పడుతూ మహిళలు ఘనస్వాగతం పలుకుతా ఉన్నారు. ఈ బస్సు ప్రయాణంలో ఉచితంగా కల్పించేందుకు మహిళలు భారీగా ఆయనకు స్వాగతం పలుకుతూ కృతజ్ఞత తెలిపే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
ఇది జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదుగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఇల్లు వెళ్లేటువంటి దారి ఏదైతే ఉందో అక్కడ పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి నేతలు అక్కడ విజయధ్వానాలు చేయడం జరుగుతూ ఉంది. వీరందరూ కూడాను అక్కడ బాణసంచాలు పేల్చడం అయితేనే ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ విజయవాడలో ఒక పండగ వాతావరణంలో దీన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే నిదానంతో ముందుకెళ్తా ఉన్నారు. ప్రతి చోట ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నామని చెప్పి తర్వాత ప్రతిపక్ష పార్టీలకు కూడాను ఒక తమ విజయ సంకేతంగా దీనికి ముందుకు తీసుకువెళ్లడం మనం చూస్తా ఉన్నాము. మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు ప్రాంగణానికి రానున్నాడు. మనం విజువల్లో చూస్తున్నటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో వీటిని ఆయన లాంఛనంగా ప్రారంభించినాడు. అనంతరము ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సభా వేదిక వద్దకు వెళ్లి చంద్రబాబు నాయుడు సభా వేదిక వద్ద ఆ మహిళలను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత భారమైనా కూడాను ఏమాత్రం లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నారు. ఈ సిటీ తర్వాత Palle Velugu, ultra Palle Velugu express, metro express బస్సులను బస్సుల్లో వీరికి అలౌ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఏసీలు అయితేనేమి, నాన్ స్టాప్లు అయితేనేమి, సూపర్ లగ్జరీలు, ఘాట్ రోడ్లలో తిరిగేటువంటి సర్వీసుల్లో మాత్రమే వీరికి అలౌ చేయరు. ఆ తర్వాత ఈ పథకముకు అమలుకు వాళ్ళు అర్హులై ఉండాలంటే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి పౌరులుగా ఉండాలి. Voter I D card, Aadhaar, ration, ration card, driving licence వీటిని చూపించి కలెక్టర్కు, కండక్టర్కు వీటిని ఉచిత ప్రయాణము చేయవచ్చు. ఈ సంక్షేమ పథకం, ఈ స్కీమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల అదనంగా భారం పడినది. అయితే ఈ భారాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఆర్టీసీకి ఈ మొత్తాన్ని ఇచ్చేందుకోసం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకం అమలు చేసేందుకు ఏమాత్రము ఖర్చుకు వెనకాడకుండా దీన్ని విజయవంతం చేసేందుకోసం అని చెప్పేసి అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. విజయవాడలో ఉన్నటువంటి ఈ విజయవాడ బస్ స్టేషన్ ప్రాంగణం అంతా కూడాను ఈ సందడితోనే నెలకొనిందని చెప్పొచ్చు. ఇక్కడ ఆ మహిళలు వచ్చే వారికి అందరికి కూడాను అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి సంబంధించినటువంటి తగిన సౌకర్యాలు కూడా కలగజేయడం జరిగింది. విజయవాడ బస్ స్టేషన్ ప్రాంగణము అంతటినీ కూడాను ఈ చంద్రబాబు నాయుడు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడంతా బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ తగిన జాగ్రత్తలు, బందోబస్తు కూడా పోలీస్ యంత్రాంగం చేసిందని చెప్పొచ్చు. విజయవాడ బస్ స్టేషన్ వద్ద భారీ బ్యానర్లు కూడా పెట్టి ఈ బ్యానర్ల ద్వారా ఈ పద సంక్షేమ పథకాన్ని మహిళలు ఉపయోగించుకోండి అని చెప్పేసి ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం అంటే ఫ్రీ.
Okay Vijay Chandran ఓకే విజయ్ చంద్రన్ మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం.
ఇక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక హామీని అయితే నెరవేర్చబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతుంది. మరి కాసేపట్లో విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాప్ దగ్గర నుంచి లాంఛనంగా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు సీఎం Chandrababu. స్త్రీశక్తి పథకాన్ని మరి కాసేపట్లో అమలు చేయబోతున్నారు. ఉండవల్లి నుంచి మహిళలతో పాటుగా బస్సులో ప్రయాణిస్తున్నారు deputy C M Pawan Kalyan, C M Chandrababu, అలాగే మంత్రి నారా లోకేశ్ కూడా మరి కాసేపట్లో విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాప్ కి అయితే చేరుకుంటారు. అక్కడ ఈ స్త్రీశక్తి పథకాన్ని అయితే లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్ర అందిస్తారు. విజయచంద్రన్,
మరి కాసేపట్లో విజయవాడ బస్ స్టేషన్ వద్ద నుంచి ఉచిత బస్సు సౌకర్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించి లాంఛనంగా ఇప్పుడు మనం విజువల్లో కనబడుతున్నటువంటి బస్సులను ఆయన ప్రారంభిస్తారు. దీనికి సంబంధించినటువంటి అలంకరణ కూడా భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వీటినంతట్లో అంటే ఆయా ప్రాంతాల్లో వెళ్ళేటువంటి మహిళలు కూడా బస్సుల్లో ముందుగానే కూర్చోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ బస్సులను జెండా ఊపి ఆయన ప్రారంభించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఆయా ప్రాంతాలు వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించినటువంటి పథకం అమలు జరుగుతుందని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో ఈ సభా వేదిక ప్రాంగణంలోనికి రానున్నారు. వచ్చిన వెంటనే ఆయన ఈ కార్యక్రమాన్ని అమలు చేసేందుకోసము ఏర్పాట్లు చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం కూడా అలర్ట్ అయ్యి ఈ ప్రాంతాన్ని అందరినీ కూడా తగిన బందోబస్తుతో జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతోంది. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ మరి కాసేపట్లో ఈ ప్రాంతానికి చేరుకోనుంది. ఆయన బస్సులో మహిళల యొక్క హారతులు, ఆశీర్వాదాల మధ్య ఆయన పెద్ద ఎత్తున అనుచర గణంతో తర్వాత కార్యకర్తలు జయజయధ్వానాలు చేస్తుండగా రావడం జరుగుతూ ఉంది. ప్రతి చోట కూడాను ఆయనకు ఘన స్వాగతం లభిస్తా ఉంది. ప్రధానంగా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో అయితేనేమి, ఆయన ఇంటూ ఉన్నటువంటి దారిలో అయితేనేమి ఆయనకు ఘన స్వాగతాన్ని ఏర్పాటు చేశారు కూటమికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు. వారందరూ కూడాను అక్కడ పెద్ద ఎత్తున భారీ సంఖ్య పేల్చడం ద్వారా అక్కడ వైసీపీ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలకు, జగన్మోహన్ రెడ్డికి కూడాను వీరందరికీ కూడాను తాము చెప్పిన మాటని అమలు చేస్తాము, ఇచ్చిన హామీలను అమలు చేస్తాము, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే నినాదంతో ముందుకు వెళ్తాము అని చెప్పేసి ఒక సందేశాన్ని ఒక వాళ్ళకు తెలియజేసే విధంగా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. అక్కడ పెద్ద ఎత్తున పటాసులు పేల్చడం అయితేనేమి, బాణాసంచా పేలుస్తూ తర్వాత ఆ అక్కడ జయ జయధ్వానాలు చేయడం అయితేనేమి, చంద్రబాబు నాయుడుకు వచ్చేటువంటి ఆ టీంకు ఘన స్వాగతం పలకడం అయితేనేమి, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనకుండా పోలీస్ యంత్రాంగం అయితే కనుక తగిన గట్టి బందోబస్తు చర్యలు తీసుకుందని చెప్పొచ్చు. ఆ ప్రాంతంలో వైసీపీ చెందినటువంటి నేతలు ఆ ప్రాంతంలో ఎవరూ లేకోకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ అయితే కనుక ఆయన అంటే ఈ ఉచిత బస్సు మహిళలతో కలిసి వచ్చేటువంటి బస్సు ఏదైతుందో అదంతా కూడాను చాలా అంటే ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఈ అంటే విజయవాడ బస్ స్టేషన్ కు రావడం జరుగుతోంది. ఈ ప్రాంతం అంతా కూడాను ఆ పెద్ద ఎత్తున ఆయన ఆయనకు స్వాగతం పలుకుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయడం అయితే మరింత ప్రచారం కల్పించడం ద్వారా అంటే ఆర్టీసీ బస్ స్టేషన్లలో ఈ బ్యానర్లు పెట్టడం అయితేనేమి, దీన్ని మరింత ప్రచారం చేయడం అయితేనేమి ద్వారా ఎక్కువ మంది మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించుకునే విధంగా చూడాలని చెప్పేసి భావిస్తా ఉన్నారు. మహిళలందరికీ కూడాను ఆంధ్ర అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి వారికి అందరికీ కూడాను ఈ పథకం యొక్క అమలు ద్వారాను చాలా ఆర్థికంగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. ప్రధానంగా రోజు వెళ్లేటువంటి ఉద్యోగులకైతేనేమి, తర్వాత కూలీలకైతేనేమి ఇది బాగా ఉపయోగపడే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వారు సంపాదించినటువంటి కూలీ డబ్బుల్లో కొంత ఛార్జీలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో వారు కొంత ఆవేదనకు గుర కూడా అవుతా ఉంటారు. ఎందుకంటే తాము పడిన కష్టానికి తగ్గి వచ్చేటువంటి ప్రతిఫలంలో ఇంత కొంత ఖర్చు కూడా పెట్టాల్సి వస్తుందని చెప్పేసి ఈ నేపథ్యంలో వాళ్ళు ఆటోల్లోనూ వెళ్లకుండా సురక్షితమైనటువంటి ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళు ప్రయాణము చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కూలీలు ఎక్కువ మంది కూడాను తక్కువ టికెట్టుకు తాము ఇళ్లకైతేనేమి, తర్వాత తాము పనిచేసేటువంటి ప్రాంతానికి వెళ్లేందుకోసం అని చెప్పేసి ఆటోలను ఆశ్రయిస్తూ ఉంటారు. ఆటోల్లో కిక్కిరిసినటువంటి ఆటోల్లో వాళ్ళు వెళ్ళడము, పలు చోట్ల అవి బోల్తా కొట్టి చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితులు కూడా గతంలో మనం చూసాము. అయితే ఇప్పుడు ఈ మహిళలకు ఉచిత బస్సు ద్వారా ఈ మహిళా కూలీలందరూ గాను ఆర్టీసీ బస్సులో సురక్షితమైనటువంటి ప్రయాణము చేస్తూ తమ గమ్యస్థానానికి వెళ్లి అక్కడ కూలి పనులు చేసుకుని మళ్లీ ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది ప్రధానంగా ఆ రెగ్యులర్ గా ఉద్యోగంకి వెళ్ళేటువంటి మహిళలకైతేనేమి, తర్వాత ఈ మహిళా కూలీలకైతేనేమి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. వీటితో పాటు ఈ మహిళలు ఎవరైతే ఇతర ప్రాంతాలకు వెళ్లడం అయితేనేమి, వివిధ పనుల మీద వెళ్లడం అయితేనేమి, బంధువుల వద్దకు వెళ్లడము, పండగలకు పబ్బాలకు తమ పుట్టినిళ్ళకు వెళ్లడము, వీటన్నిటికి కూడాను ఈ ఉచిత బస్సు బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి అదనపు భారం అవుతున్నా కూడాను చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చుకునే దిశగా ముందుకెళ్తా ఉన్నాడు. ఈ కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తుందని చెప్పేసి మొదటి నుంచి కూడా వీళ్ళు చెప్పుకుంటా వస్తున్నారు. అయితే ఉచిత బస్సు ఏది అని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అయితే అంతేకాకుండా మహిళలు కూడా ఈ పథకం ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పేసి పేద మధ్యతరగతి మహిళలు ప్రధానంగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. వీటితో పాటు విద్యార్థులు కూడాను ఇంతవరకు అయితే ఈ బస్ పాస్ టికెట్లు కొనుక్కొని వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇప్పటి నుంచి కూడాను రాష్ట్రంలో ఎక్కడికి ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా కూడాను ఈ విద్యార్థులకు ఫ్రీగా ప్రయాణం చేసే వెసులుబాటు ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి పండు ముసలి వరకు కూడాను మహిళలందరికీ కూడా ఈ పథకం అమలు అవుతున్న నేపథ్యంలో మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ పథకం ద్వారా ఎక్కువ మంది రోజు ఉద్యోగాలకు వెళ్లేవారు, ప్రధానంగా మహిళా కూలీలు వీరు ఉపయోగించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పథకం అమలు చేయడం ద్వారా మరింతగా ఆ మహిళలకు తమ ప్రభుత్వం ఏ విధంగా పక్షపాతము పక్షపాతం మహిళా పక్షపాత ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం అయితే కనుక చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉందని చెప్పొచ్చు. ఇందుకోసం అని చెప్పేసి దీన్ని విస్తృతంగా ప్రచారం చేయడం ద్వారా అయితేనేమి మహిళలను ఎక్కువగా ఈ పథకం ఉపయోగించుకునేందుకైతేనేమి వారు కృషి చేయడం జరుగుతోందని చెప్పొచ్చు. ఇప్పుడు విజయవాడ బస్ స్టేషన్ వద్ద అయితే కనుక దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఘనంగా చేయబోతున్నారు. మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు ఈ ప్రాంగణం వద్దకు రాబోతున్నాడు. ఈ ప్రాంగణం వద్ద ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సభా వేదిక వద్ద నుంచి కూడాను ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఇచ్చేటువంటి స్పీచ్ ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రసార మాధ్యమాల ద్వారా మహిళలకు అందుబాటు అంటే అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకమంతా వినడం ద్వారా అయితేనే, తర్వాత మహిళలు ఏ విధంగా ఈ ప్రయాణం చేయాలి, దీనికి సంబంధించినటువంటి ఏవే ఐడి ప్రూఫ్లు చూపించాలి, వీటన్నిటిని కూడాను చైతన్యవంతం చేయడం ద్వారా దీన్ని ఉపయోగించుకోవాలా అని చెప్పి చంద్రబాబు నాయుడు సూచిస్తా ఉన్నారు. ఈ పథకాన్ని ఒక అట్టహాసంగా ప్రారంభిస్తున్నారు. భారీ కాన్వాయ్తో, భారీ ర్యాలీతో బస్సులో చంద్రబాబు నాయుడు, ఆయన మంత్రివర్గ సహచరులైనటువంటి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, మిగిలిన మంత్రులు, అధికారులు వీరందరూ కూడా, కూటమి నేతలు కూడా వీరందరూ రావడం జరుగుతోంది. మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు ఈ కార్య ఈ సభా వేదిక వద్దకు రాబోతున్నాడు. చంద్రబాబు నాయుడు సభా వేదిక వద్దకు మరి కాసేపట్లో రాబోతుండటంతో ఆ పోలీసు శాఖ కూడా అప్రమత్తమైంది. వీరందరూ కూడాను నిరంతరము ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా ఆయన పర్యటనకైతేనేమి, ఆయన ఈ కార్యక్రమానికైతేనేమి ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది. అయితే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇది సిటీ బస్సు స్టేషన్. ఇది ఇప్పుడు మనం విజువల్లో చూస్తుంది ఏదైతే ఉందో ఇది city bus station, Vijayawada city bus station. City bus station ఏదైతే ఉందో అక్కడ ఆ వరకు మాత్రమే దీనికి పరిమితం చేయడం జరిగింది. మిగిలిన ప్రయాణికులకు అయితేనేమి అంటే లోపలికి వచ్చేటువంటి బస్సులు, వెలుపలికి వెళ్లేటువంటి బస్సులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రయాణికులకు ఏమాత్రం ఇబ్బంది కలక్కోకుండా ఆ చర్యలు తీసుకోవడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రయాణికులు కూడాను ఎవరు ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా తాము చేరవలసినటువంటి గమ్యస్థానానికి వాళ్ళు వెళ్తా ఉన్నారు. వారు వెళ్లేటువంటి బస్సులు ఏమో ఎటువంటి ఆటంకం లేకోకుండా వెళ్తా ఉన్నాయి. ప్రజానికానికి ప్రధానంగా ఎటువంటి ప్రయాణంలో అంటే ఈ కార్యక్రమం ద్వారా ఇబ్బందులు కలగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు తన మధ్యవర్గ సహచరులతో సభా వేదిక వద్దకు పెద్ద ఎత్తున భారీ కాన్వాయ్తో రావడం జరుగుతుంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటి కూడా మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు వస్తుండటంతో ఈ ప్రాంతం అంతా కూడాను టీడీపీకి చెందినటువంటి మహిళలు, నాయకులు వీరందరూ కూడా రావడం జరిగింది. వారికి అందరూ కూడాను ముందుగానే లోపలికి పంపించడం ద్వారా ఇటు ఇక్కడ ఎటువంటి తొక్కిసలాట, తోపులాట జరగకుండా చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ బస్సు కార్యక్రమాన్ని అంటే ఈ బస్సులకు సంబంధించినటువంటి ఈ లాంఛనంగా జెండా ఊపి ప్రారంభించే కార్యక్రమాన్ని చేయనున్నాడు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినట్టు అక్కడ కూడా తొక్కిసలాట జరగకుండా ఎవరే కానీ సభా వేదికలో సభ వద్ద ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, మహిళలు వాళ్ళెవరూ ఈ ప్రాంతానికి చొచ్చుకు రాకోకుండా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బస్సులు ప్రారంభిస్తారు చంద్రబాబు నాయుడు. ప్రారంభించిన తర్వాత ఆయన రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా విజయవంతం చేసుకునేందుకోసం అటు రెవెన్యూ శాఖ అధికారులు అయితేనేమి, ప్రధానంగా ఈ రాష్ట్ర రోడ్డు రవాణా సంబంధించినటువంటి అధికార యంత్రాంగం వీరందరూ కూడా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు ఈ సభా వేదిక వద్దకు రాబోతున్నారు.
Right, thank you Vijayachandran. ఉచిత ప్రయాణ పథకంపై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు అండగా సీఎం చంద్రబాబు నిలుస్తున్నారంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఉచిత బస్సులు మొత్తం ఇరవై ఆరు జిల్లాలకి తిరగటానికి నాలుగు రకాల బస్సుల్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాము మహిళలు అందరం కూడా. ఎప్పుడు కూడా ఆయన మహిళల కోసమే ఆలోచిస్తారు. డ్వాక్రా మహిళలు అంటే ఒక మానస పుత్రిక అనే నామకరణ కూడా చేశారు ఆయన. ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇవాళ బయటకు వెళ్ళాలంటే నాకు రోజుకు వెయ్యి రూపాయల దాకా ఆటోలకు కానీ బస్సులకు కానీ అవుతాయి. ఎందుకంటే ఈ చేతి వృత్తులు, దీని పనుల మీద తిరగటం, అలా నేను రోజుకి వెళ్తాను. ఈ రోజున నాకు చాలా సంతోషంగా ఉంది.
చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఇది ఎంతో అనుకూలమైంది. అట్లాగే మరి హిజ్రాలకు కూడా ఆయన ఉచిత బస్సు పథకం వర్తించేలా మరి జీవో తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఆయన పరిగణలోకి తీసుకుని ఈ పథకాన్ని ఎవరైతే మరి ఇబ్బందులు పడుతున్నారో, బస్సు ఛార్జీలు కానీ ఆటో ఛార్జీలు కానీ, వాళ్ళ రవాణా అనేది చాలా ఖరీదైన వ్యవహారంగా మారిపోయిన ఈ తరుణంలో చంద్రబాబు గారు ఏదైతే మాది మాట ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా ఈరోజు అమలు చేయడం ఏదైతే ఉందో అది మాకందరికీ చాలా సంతోషకరం.